ప్రేమకథ మనసుల మాధుర్యం. వర్షాకాలం ఆరంభమైన తొలిపాటలా అన్వేషణతో కూడిన ఓ పెళ్లి జీవితం మొదలైంది రామ్, దీప్తిలతో. అరేంజ్డ్ మ్యారేజ్ అయినా వాళ్ల మధ్య చిన్న చిన్న పచ్చబొట్లు ప్రేమగా మారాయి. రామ్ హైదరాబాద్లో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. దీప్తి ఇంటి పనుల్లో నైపుణ్యం కలిగిన, సృజనాత్మక స్వభావం కలిగిన అమ్మాయి. మొదటి రోజులు కొద్దిగా మౌనంగా గడిచినా ఇద్దరూ మెల్లగా ఒకరినొకరు అర్థం చేసుకున్నారు.
ఒకసారి రామ్ పని ఒత్తిడితో నిరుత్సాహంగా కూర్చున్నాడు. దీప్తి అతని ముఖం చూసి అలానే వదిలేయకుండా చల్లగా ఇష్టమైన కాఫీ ఇచ్చి, చాలా పనిచేశావనిపిస్తోంది. నాతో కొంచెం పాటు మద్యం టైమ్ కావాలా అని పలికింది. అతడు నవ్వుతూ నీతో మద్యం మాదిరిగానే రిలాక్సింగ్గా ఉంటుంది అన్నాడు. రాత్రివేళల్లో వీళ్లిద్దరూ ఒకే దిండు మీద పడ్డప్పుడు చిరుకోపాలు, నవ్వులు ప్రేమగా మారిపోయాయి. ఆమె కన్నీళ్లతో, చిరునవ్వుతో ఆ నోట్ చేత్తో పట్టుకుని అతన్ని ఆలింగనం చేసుకుంది. వాళ్లకు పెళ్లయి రెండు సంవత్సరాలయింది. ఓ రోజు దీప్తి గర్భవతిగా ఉన్న విషయం తెలిసింది. రామ్ ఆనందంతో ఆమె మోకాళ్లపై కూర్చుని నిజంగా నిన్నే ప్రేమించాను. కానీ ఇప్పుడు మన ప్రేమ ఓ రూపం దాలుస్తోంది అన్నాడు. ఇప్పుడు వారు అన్నింటినీ కలిపి జీవన ప్రయాణాన్ని ఆనందంగా సాగిస్తున్నారు. రాత్రిళ్లు ఇద్దరూ కలిసి టెర్రస్ మీద కూర్చుని ఆకాశం వైపు చూసి మాట్లాడుకోవడం, ప్లాన్ల గురించి కలలు కనడం, నవ్వుకోవడం బంధాన్ని బలపరుస్తోంది. ప్రేమ అనేది ఒక్కసారి కనిపించే మాయ కాదు. ప్రతిరోజూ కొత్తగా పుట్టే అనుభూతి. రామ్, దీప్తిల ప్రేమలో ప్రతిరోజూ ఓ కొత్త ప్రారంభం, కొత్త లోతు. వారు ఒకరికొకరు నేస్తాలుగా ఉంటారు.